రాజు ఐదేళ్ళ లా కోర్సు కూడా చేశాడు. మీకు ఎమ్ముడు ఇట్ట తిప్పాలన్నా అట్ట తిప్పాలంటే కూడా తెలిసిన వ్యక్తి. నేను ట్రైనింగ్ ఇస్తా, నేను ట్రైనింగ్ ఇచ్చా ఇంకా స్పీడ్ పెరుగుతాను. కోటి వర ట్రాన్స్ఫారం కింద మూడు వేల ట్రాన్స్ఫారాలకు డబ్బు కట్టిన చరిత్ర నాదనే విషయం గర్వంగా చెప్తున్నా. మొదటి నెలలోనే మెడికల్ క్యాంప్ స్టార్ట్ చేసిన. అరే ఎందుకు ఆరోగ్యం పెరగకుంటే ఎట్లా అని మెడికల్ క్యాంప్ స్టార్ట్ చేసే ఆ రోజు జేఎస్ రంజన్ అని ఒక ఆయన కలెక్టర్ వచ్చినాడు. ఇంతకంటే ఎక్కువ సైన్యం వచ్చినారు రోజు పేషెంట్లు. ఆ తర్వాత వరుసగా మెడికల్ క్యాంపులు మూడు నామాలు ఒకటి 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 అని మూడు మామూలుగా ముగ్గురు మూడు నామాలు పెడితే నేను ఈ తాలూకాకు గర్వంగా ఉండాలనే ఉద్దేశంతో నూట పదకొండు మెడికల్ క్యాంపులు పెట్టానో తెలుసుకోండి. మీ ముఖానికి డాక్టర్ అట, వానికి చదువు వచ్చునట. ఆ సుధీర్ వానికి కాన్పులు పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు రూపాయలు కాన్పులకు లెక్క. నేనున్నప్పుడు కాన్పులు రోజు నాలుగు ఐదు కాన్పులు ఉన్నాయి. లేదు ఇక్కడ ఉండే అందరినీ విలేకరులు అడుగుతానా, ఇది నిజమా కదా మీరే చెప్పాలని. అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారు సీఎం కానప్పుడు అన్న క్యాంటీన్ పెట్టించాడు లేదా? ఐదు రూపాయలకు టిఫిన్, ఐదు రూపాయలకు మధ్యాహ్నం అన్నం, ఐదు రూపాయలు సాయంత్రం భోజనం, కరెక్టా కదా? ఇప్పుడు ఏమైంది అది? తాగునీళ్ళకు ఎక్కడ చూసినా ఎనభై ఎనిమిది ప్లాంట్లు పెడితే ఆ నీళ్లు కూడా అమ్ముకున్నారు. నిన్న నేను అనుకోకుండా తాళబోదులూరికి ధర్మవరం నుంచి వచ్చేటప్పుడు ఆగితే చెప్తారు, మునక పోయిందట, అందులోకి మునకలేక అందరూ పోయినారట, పోయిందని. తాగునీళ్ళు కూడా అందిలే, పక్కనే ఉన్నాయి నీళ్లు, అవి ఫిల్టర్ చేసి పంపించేదానికి ఎక్కడ పోయింది మీ బతుకు? వచ్చేటప్పుడు ఆ రోజు ఇదే చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఆరు లక్షల డెబ్బై వేలు కొత్త కొనుగోలు ఇప్పిస్తే మేము ఇస్తాం పది లక్షలు, మేము ఇస్తాం పది లక్షలని. ఏమిచ్చారు? జీవో ఇచ్చారు. ఇచ్చారు. ఏమిచ్చారంటే జీవో ఇచ్చారు. అంటే చెల్లని జీవో ఇచ్చారు, చెల్లని చెక్ ఇచ్చారు. మేము చెప్తున్నాం వాళ్ళ గండికోట వాసులకు ఉండే వాళ్ళకు ఆ పది లక్షలకు తోడు మరొక లక్ష పెంచి పదకొండు లక్షలు ఇప్పించే బాధ్యత నాది. అది కాకుండా వాళ్ళ వసతులన్నీ కల్పించే బాధ్యత నాది. స్టీల్ ఫ్యాక్టరీ పక్కనే, స్టీల్ ఫ్యాక్టరీకి తోడు మీరు ఒకటే స్టీల్ ఫ్యాక్టరీ చెప్తున్నారు, గాలి జనార్దన్ రెడ్డి గారు తిరిగి బీజేపీలో చేరాడు కాబట్టి ఆ బ్రాహ్మణి బతుకుతుంది. ఈ ఖనిజితం యొక్క స్టీల్ ఫ్యాక్టరీ, రెండు స్టీల్ ఫ్యాక్టరీలు కూడా ఇప్పించే బాధ్యత నాది అని సభ మీద తెలియజేస్తున్నా. అదే కాకుండా సిమెంట్ ఫ్యాక్టరీలు ఆ పక్కన నేను ఆ రోజు ఉన్నప్పుడు ఏసీసీ సిమెంట్ ఇప్పిస్తామంటే మధ్యలో పుల్ల చెక్కినారు. ఆ రోజు ఆ భారతీయ సిమెంట్ ఏమో రావాలి, కానీ ఇక్కడ ఈసీ సిమెంట్ మాత్రం రాకూడదు. ఆ ఏసీసీ సిమెంట్తో పాటు మైసూరారెడ్డి యొక్క తేజ సిమెంట్స్ కూడా క్లెయిమ్స్ ఇప్పించిన మైసూరారెడ్డి గారి తేజ సిమెంట్స్ కానీ ఏసీసీ సిమెంట్ కానీ మరొక నాలుగు సిమెంట్ ఫ్యాక్టరీలు ఇక్కడ ఉన్నాయి అవకాశం. ఆ సిమెంట్ ఫ్యాక్టరీ వచ్చేటట్టుగా ఈ యొక్క డబల్ టూ అక్కడ గారు ఒకవైపు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు, ఇద్దరు ఉంటే సులభంగా పరిష్కారం అవుతుందా లేదా మీరు హృదయపూర్వకంగా చెప్తున్నా. ప్రతి ఒక్కదానికి చేతులు ఎత్తి చెప్పాలా?
అవకాశం ఉందా లేదా? అసలు ఇల్లు పెంచాలంటే ఎవరు అవసరం? ఇంటి సంఖ్య ప్రధానమంత్రి ఆవాస్ యోజన. ఇండ్ల సంఖ్య పెంచాలంటే కూటమి అవసరం. తాగునీళ్ళ యొక్క నిధులు పెంచాలంటే అవసరం మోడీ గవర్నమెంట్. ఈ అప్పుల దరిద్రాన్ని కాపాడాలంటే అవసరం ఉమ్మడి కూటమి యొక్క అభ్యర్థి. మనం నేను అభ్యర్థిగా, ఈయన ఎంపీగా గెలిస్తే ప్రపంచమంతా మన యొక్క jammalamadugu వైపు, ఆంధ్ర వైపు చూస్తారు లేదా? అమరావతి నిర్మాణం జరగాలి. అమరావతి నిర్మాణం జరగాలంటే కూటమి జరగాల. పోలవరం నీళ్ళు అంటూ అక్కడ కడితే మనకు ఇక్కడ నీళ్ళు వస్తాయి. కాబట్టి పోలవరం పూర్తి కావాలనే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి మూడో స్థానం. ఒకటి అందరినీ అడుగుతున్నా, మూడోసారి ప్రధానమంత్రి అయ్యేదానికి ఎక్కడైనా అడ్డముందా? నేను మీకు పరిస్థితులు అన్ని దానికి అగ్గి పెట్టాడు. నేను సింపుల్గా చెప్తాడా, అమరావతి ఏమైందంటే అమరావతికి అగ్గి పెట్టాడు, పోలవరం ఏమైందంటే పొగ పెట్టాడు, రోడ్లు ఏమైనా అంటే ఏదో ఒకనాడు స్టేట్మెంట్ ఇచ్చాడు, అద్దాలాగా రోడ్లట. ఏం ఎట్టున్నారంటే పగిలిన అద్దాల రోడ్లు, అద్దాలు లాంటి రోడ్లను ఏం చేశాడు? పగిలిన అద్దాలు చేశాడు.